hanuman టీం తమ సినిమాతో జాక్పాట్ కొట్టేసి అంచనాలను మించి హిట్ కొట్టింది. ఈ సినిమాకి వివిధ ఏరియాల్లో కొత్త రికార్డులు నెలకొల్పింది. దాని విజయంతో ఇప్పుడు సీక్వెల్ కి సిద్ధమైతే స్టార్స్ అంతా ఈ ప్రాజెక్ట్ కి నో చెప్తున్నారట.
hanuman మూవీతో నిర్మాతలు భారీగా సంపాదించుకున్నారు. థియేట్రికల్ రిలీజ్ అయ్యి 45 రోజులు దాటినా ఈ సినిమా థియేటర్స్లో స్ట్రాంగ్గా ప్రదర్శితమవుతోంది. అయితే ఈ సీక్వెల్ కోసం టాప్ టాలెంట్ని రాబట్టడంలో దర్శకుడు ప్రశాంత్ వర్మకు సవాళ్లు ఎదురయ్యాయి. జై హనుమాన్ సీక్వెల్లో hanumanగా ఓ ప్రముఖ నటుడు నటిస్తాడని ప్రశాంత్ వర్మ గతంలో ప్రకటించిన సంగతి తెలిసిందే. మొదటి భాగంలో hanuman ముఖాన్ని చూపించలేదని, ఆ పాత్రలో పాన్ ఇండియా సూపర్ స్టార్ను నటింపజేయాలన్నది లక్ష్యం. కేజీఎఫ్ నుండి యష్ను పరిగణలోకి తీసుకున్నారు. కానీ అతను జై హనుమాన్లో భాగం కానని, తన తదుపరి ప్రాజెక్ట్ అయిన టాక్సీస్ పై దృష్టి పెడతానని మీడియాకు చెప్పాడు. hanuman టీం రామ్ చరణ్ను సంప్రదించడం మరో ఆప్షన్. అయితే రామ్ చరణ్కు వేరే పెద్ద సినిమాలు కమిట్మెంట్స్ ఉండటంతో అందుకు అంగీకరించే అవకాశం లేదని సమాచారం. ప్రభాస్, అల్లు అర్జున్ వంటి టాప్ స్టార్స్ కూడా teja sajja నటించే సినిమాల్లో గెస్ట్ రోల్ చేయటానికి విముఖత చూపుతున్నారు. అందువల్ల సీక్వెల్ను లీడ్ రోల్ చేయటంలో ప్రశాంత్ వర్మకు పెద్ద సవాలే ఎదురవుతోంది. ఈ ఏడాది సంక్రాంతి బరిలో అనేక పెద్ద సినిమాలు విడుదలయ్యాయి. మహేష్ గుంటూరు కారం, వెంకటేష్ సైంధవ్, నాగార్జున నాసామిరంగా ఇతర చిత్రాలు బాక్సాఫీస్ వద్ద బరిలోకి దిగాయి. teja sajja నటించిన సినిమా hanuman కూడా బరిలో నిలిచింది. అయితే ఈ మూవీ పెద్ద సినిమా హీరోలను తట్టుకుని నిలబడి మంచి వసూళ్లు రాబట్టింది. ఇప్పటికీ థియేటర్లో రన్ అవుతుంది కూడా. అయినా టాప్ స్టార్స్ మాత్రం ఇష్టం చూపించకపోవటం ఆశ్చర్యం కలిగిస్తోంది.